అందరికీ నమస్కారం. సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు, వారి మిత్ర బృందం అందరూ కూడా వారి కుటుంబం బాగుండాలని, వారి వార్డు ప్రజలు బాగుండాలని, సూర్యాపేట ప్రజలంతా బాగుండాలని, వీరే కాదు మాకు నాయకత్వం వహించే దామోడి గారి ఆరోగ్యం సంపూర్ణంగా మంచిగా ఉండాలని, వారు మళ్ళీ ప్రజాసేవలో తరించాలని చెప్పి ఏకైక కాంక్షతోని బ్రహ్మాండమైన ఒక సాహసోపేతమైన యాత్ర చేపట్టినారు. కలియుగ దైవం ఆ వెంకటనాథుని తిరుమల చెంతకు సూర్యాపేట వెంకటేశ్వర స్వామి గుడి నుంచి పాదయాత్రగా వెళ్ళాలి అని వీళ్ళ ఈ కోరికలన్నీ కూడా తీర్చాలి, అందుకని పాదయాత్రగా నడుచుకుంటూ వస్తామని చెప్పి మొక్కుకున్నారు. ఆ తీర్చుకోవటంలో భాగంగానే 3 రోజుల క్రితం సూర్యాపేటలో అంగరంగ వైభవంగా పాదయాత్ర స్టార్ట్ చేసినారు. ఇప్పుడు దాదాపు మూడో రోజు మధ్యాహ్నం పూట ఇది దామరచర్ల ఊరు దాటి వచ్చినారు. చాలా మంచిగా కొంత ఇబ్బంది ఎదురైనా మంచిగా సాగుతుంది పాదయాత్ర. వారి పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగాలని, వారు కోరుకున్న కోరికలన్నీ తీరాలని చెప్పి నేను కూడా ఆ తిరుమల వెంకటేశ్వరుని కోరుకుంటూ, మరి వారి అనుభవాలలో రోజు ఏ విధంగా ముందరకు నడుస్తూ ఉన్నారు, ఎన్ని కిలోమీటర్లు నడుస్తూ ఉన్నారు, ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఈ వంట వార్పు ఇవన్నీ ఏ విధంగా ఎట్లా తీసుకుంటున్నారు అని తెలుసుకుందాం మనం. నాకు తెలిసినంత మటుకు ముందర ఒక వెహికల్ ఏర్పాటు చేసుకొని వారి మిత్ర బృందంతోనే ముందర వంట ఏర్పాటు చేయటం, ముందర బస ఏర్పాటు చేయటం, మళ్ళీ తర్వాత అన్ని సామాన్లు కొనుక్కోవటం, కూరగాయలు చూసుకోవటం, ఏమైనా తక్కువ ఎక్కువలు ఉన్నా చూసుకోవటం, ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం నడుస్తూ ఉందని చెప్పి తెలిసింది. ఇవన్నీ చూసి తరిద్దామని చెప్పి వాళ్ళకి ఇంకా ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళకి ఆ భాగ్యం కలిగించాలి ఆ దేవదేవుడు అని చెప్పి కోరుకుంటూ వారి దగ్గరికి ఈరోజు నేను రావడం జరిగింది. వారితో పాటే ఈరోజు భోజనం కూడా చేయడం జరిగింది. చాలా మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇదే విధంగా వారి యాత్ర దిగ్విజయంగా కొనసాగాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు వారి మాటల్లోనే వారు ఏ విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు ఈ పాదయాత్ర మధ్యలో అని వారి మాటలు మనం విందాం.
ఆయన 18 బుధవారం తారీఖు రోజున మన పిసిసి సభ్యుడు మన కొప్పుల వేణారెడ్డి అన్న గారు మరియు పిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి శీలం రాజేష్ అన్న గారు, municipal councillor floor leader Kakirini Srinivas గారు, శ్రీ వెంకటేశ్వర స్వామి సూర్యాపేట జిల్లా వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ నుండి మా గోవింద స్వాముల నుండి పాదయాత్రకు బయలుదేరడానికి ముఖ్యంగా వచ్చి మా పాదయాత్రను ప్రారంభించిన మా నాయకులకు, మా దామన్నకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం వచ్చినందుకు. అదేవిధంగా పాదయాత్ర ఎందుకు చేయాలనే విధంగా అంటే మా దామన్న 1 ఇయర్ క్రితం అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు మా దామన్నకి టికెట్ తొందరగా రావాలని, మంచి తొందరగా రావాలని, గెలవాలని ఆశిస్తూ మా భక్త బృందం మరియు మా కమిటీస్, మా సభ్యులం అందరం కలిసి కూడా ఆ రోజే అప్పట్లోనే 1 ఇయర్ క్రితమే పాదయాత్ర చేయాలని ఎలక్షన్ల ముందే మేము అనుకున్నాం. అనివార్య కారణం వల్ల టికెట్ లేట్గా రావడం జరిగింది. అప్పుడు బ్రేక్ పాదయాత్ర వెనక కొద్దిగా ఆగిపోయింది. దాని బ్రేక్ పడడం వల్ల ఇప్పుడు గోవింద స్వాములతో దీక్ష చేసుకొని ముక్కోటి ఏకాదశికి మేము పాదయాత్ర చేయాలని, మా సారు ఆయు ఆరోగ్యాలతో సల్లంగా ఉండాలని, మా పార్టీలో నాయకులు, మా వార్డు ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మీ పాదయాత్రను ప్రారంభించినాం. మాకు మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా స్వాగతం పలికినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. మేము చేపట్టిన ఈ పాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటూ, అదేవిధంగా మా దామన్న ఆరోగ్యాలతో ఉండాలని, మా నాయకత్వం అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, మా వార్డు ప్రజలు, మా ప్రాంత నాయకులు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ అధిగమించి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చేరుకుంటామని, మీ అందరి దీవెనలు మాపై ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. మేము 18వ తారీఖు రోజు సాయంత్రం తిరుమల తిరుపతి దేవస్థాన యాత్ర కొరకు ప్రారంభించినాం. మేము కొద్దిగా ఒడిదుడుకులు ఎదురైనా మమ్మల్ని ప్రోత్సహించడానికి వచ్చిన మా రాజన్న గారు, మన సూర్యాపేట ముఖ్య నాయకులు మమ్మల్ని ఆహ్వానించి బయటికి సాదరంగా సాగనంపిన మా గోవిందమాల భక్తులు, మా ముఖ్య నాయకులు. మేము 18వ తారీఖు నుంచి బయలుదేరి ఆడికి 3 రోజులైనా ఇప్పటి వరకు కొన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ అధిగమించుకుంటూ వస్తూ ఇప్పటి వరకు దామరచర్ల వరకు వచ్చినాం. మమ్మల్ని ఇంకా ప్రోత్సహించడానికి వచ్చిన మా రాజన్న గారికి ధన్యవాదాలు.
నారాయణ. మేము కానీ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి పాదయాత్ర చేయాలనుకున్నాం. ఈరోజు 18వ తారీఖు నుంచి వెంకటేశ్వర గుళ్ళ నుంచి మేము పాదయాత్రకు కాంగ్రెస్ మన ముఖ్య నాయకులు అందరూ వచ్చి మాకు సాధారణంగా ఆహ్వానం పలికినారు. మాకు అన్ని విధాలా సహకరించినారు. ప్లస్ నేను పాదయాత్రలో నడుచుకుంటూ వస్తుంటే కొన్ని కాళ్ళు పొంగడం, కాళ్ళు బుడగలు రావడం, కొన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా దామచర్ల దాకా వచ్చినాం. దీనికి స్వాగతం లాస్ట్ మూడో రోజు కార్యక్రమానికి మా రాజన్న గారు వచ్చి మాకు భోజనాలు ఏర్పాటు చేసినారు. అన్నీ సహకరించినారు. దీనికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
జై శ్రీమన్నారాయణ. 18వ తారీఖు మేము వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి పాదయాత్రగా బయలుదేరాను. ఈ పాదయాత్రలో మా బృందంతో ముందు నడవగలుగుతానని నేనే అనుకున్నా, నేనే వెనకాల నడుస్తున్నానేమో అనుకున్నా. నడుస్తుంటుంటే నాకే అనిపిస్తుంది ఇంకా మా బృందం కన్నా ముందు నేనే పోగలుగుతానని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని, ఈ పాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
పాదయాత్ర అంటే ఆషామాషి విషయం కాదు. నేను అనుకున్న మొట్టమొదటి మా మిత్ర బృందం అందరూ కూడా తిరుమల దాకా పాదయాత్ర చేస్తాం అని అంటే నాకు మనసులో అనుకున్నా 600 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారా ఈ స్వాములు అని చెప్పి అనుకున్నా. కానీ నిజంగా చాలా గొప్ప విషయం.
పూర్తి ముందస్తు ఏర్పాట్లతోని పాదయాత్ర ఎట్లయితే పెద్ద పెద్ద అనుభవజ్ఞులు ఎట్లయితే చేస్తారో ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ వీరి పాదయాత్ర కొనసాగుతూ ఉంది. నిజంగా ఒక సంకల్పం గట్టిగా ఉంటే ఏ పనినైనా మానవుడు అనేటోడు సాధించవచ్చు అనే దానికి ఇది నిదర్శనం. 600 కిలోమీటర్లు ఏకదాటిగా నడవడం అంటే ఇవాళ రేపు మనం అందరం కూడా ఇంటి నుంచి బయటికి వెళ్తే మోటార్ సైకిల్ లేదంటే కారు, ఎక్కడా 4 అడుగులు వేసేది లేదు. అంటే అంత లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డ మనం ఈ రోజులలో డాంబర్ రోడ్ల మీద, సిమెంట్ రోడ్ల మీద ఊర్లు ఊర్లు దాటుకుంటూ కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకుంటూ వందల కిలోమీటర్లు ఆ తిరుమలేశ్వర సన్నిధికి పోదామని చెప్పి సంకల్పించిన నాడే ఆ సంకల్ప బలం వీళ్ళకి సిద్ధించింది. ఆ సంకల్పం సిద్ధించిన రోజు అది చాలా గట్టి సమయం, చాలా మంచి సమయంగా భావిస్తూ ఉన్నా. నిజంగా ఆ వెంకటనాథుడు వీళ్ళందరినీ కూడా మంచిగా సజావుగా ఎటువంటి ఇబ్బంది జరగకుండా తిరుమలకు చేర్చాలని చెప్పి మన సూర్యాపేట ప్రజలందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నాను. దావన తరఫున, వెన్నాడు గారి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే దీంట్లో వాళ్ళు ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నారు ఇదంతా కూడా మనం ఒకసారి గమనిస్తే, ఒక వాహనం పెట్టుకున్నారు, ఇన్నోవా వాహనం. దాంట్లో అన్ని రకాల వంట చెరుకు సామాన్లు అన్నీ కూడా, గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్, అగో ఇన్నోవా వాహనం ఒకటి, ఇన్నోవా వాహనం, గ్యాస్ సిలిండరు, బియ్యం, కూరగాయలు, వంట పాత్రలు, పాదయాత్ర సజావుగా సాగడం కోసం ఆ ఏర్పాట్లు అంటే ముందర ఎక్కడ భోజనం చేయాలి, రాత్రిపూట ఎక్కడ విడిది ఏర్పాటు చేసుకోవాలి అనడానికి వాళ్ళ మిత్ర బృందం నుంచి ఒక ఇద్దరిని ఎంపిక చేసుకున్నారు. వారికి ఆప్తమిత్రులు. వారు కూడా మాల వేసుకోకున్నా మాల వేసుకున్న స్వాములంతా నిష్టగా ఉంటూ వీరికి కావాల్సిన కార్యక్రమాన్ని అంటే అవసరాలన్నీ తీరుస్తూ సపర్యలు చేస్తూ వారు ముందర ఒక వెహికల్లో వెళ్తూ ఉన్నారు. ఆ ఇన్నోవా వాహనం తీసుకున్నారు. ఇన్నోవా వాహనంలో గ్యాస్ సిలిండర్ అయిపోయింది, గ్యాస్ స్టవ్ అయిపోయింది, బియ్యం అయిపోయింది, కూరగాయలు, ఉప్పులు, పప్పులు, కారాలు, పచ్చళ్ళు, సర్వం అన్ని రకాల ముందస్తు ఏర్పాట్లు చేసుకొని బయలుదేరుతున్నారు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి వీరి ఎంబటి వీరి కృషి ఎంత ఉందో ఈ పాదయాత్ర సక్సెస్ కావటానికి ఇంకొక ఇద్దరు కృషి ఉంది బ్యాక్గ్రౌండ్లో, వారితో కూడా మనం మాట్లాడదాం. వారు లేకపోతే వీరు పాదయాత్ర చేయలేరు. ఎందుకంటే వీరు పాదయాత్ర చేసే వరకనే సరిపోతుంది. ఉదయం నుంచి ఒక 2-3 గంటల పాదయాత్ర చేస్తూ ఉన్నారు, మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం నుంచి రాత్రి వరకు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. కానీ పాదయాత్ర తదనంతరం సాయంత్రం పూట అల్పాహారమైనా, మధ్యాహ్నం పూట భోజనమైనా, ఉదయం పూట అల్పాహారమైనా, ఇవన్నీ కూడా ఎక్కడ ఏ ఊళ్ళో ఎవరింట్లో ఏ హోటల్లో తినట్లేదు. ఇది గమనించాలి మనం అందరం. అత్యంత నిష్ఠతోని పొద్దున్నే శుచిగా స్నానం చేసి మంచిగా వాళ్ళు నడుస్తుంటే వీళ్ళు ముందరికెళ్ళి ఎక్కడన్నా ఒక చోట ఒక ప్లేస్ చూసుకొని అక్కడ వీళ్ళకి వండి పెట్టడం జరుగుతుంది. నిజంగా వారు ధన్యులు వీళ్ళకి సేవ చేయటం. వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సేవ చేసినట్టుగా మనం భావించవచ్చు. వారితో కూడా మనం ఒక నిమిషం మాట్లాడదాం.
వెంకటేశ్వర స్వామి మాల వేసినటువంటి మా మిత్ర బృందం అన్నమయ్య రామయాదవ్ గారు, కాసం రామయాదవ్ గారు, కోడిశివ యాదవ్ గారు, మహేష్ గారు, ఆవుల గిరి గారు, కోడి హరీష్, గోండ్ర హరీష్ గారు అయితేనే పాదయాత్రకు సూర్యాపేట నుండి తిరుపతి వరకు పోవడానికి ప్లాన్ చేసుకుని ఉంటారు. ఈ పాదయాత్ర 18 తారీఖు 12వ నెల 2024న మా నాయకుడైనటువంటి కుప్పల వేణారెడ్డి గారు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి మరియు రాష్ట్ర నాయకులు, పిసిసి సభ్యులు మరియు పిసిసి అధికార ప్రతినిధి మా అన్న Chakilam Rajeshwar Rao గారు సూర్యాపేట నుండి ప్రారంభించారు. అట్టి సూర్యాపేట నుండి దామరచర్ల వరకు ఈ రోజు వరకు పాదయాత్ర కొనసాగింది, 60 కిలోమీటర్ల వరకు. ఇటు పాదయాత్ర భగవంతుడి దయవల్ల ఇప్పటిదాకా ఏ ఇబ్బంది లేకుండా అక్కడక్కడ ఆగుకుంటూ రావులపెంట అయితేనేమి, గూడూరు అయితేనేమి ఆగుకుంటూ భిక్ష చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చింటిమి. ఇంకా ఇంకా మిగతా పాదయాత్ర తిరుపతి బోర్డు వరకు ఏ ఇబ్బంది జరగకుండా, మా మిత్ర బృందానికి ఏ ఇబ్బంది జరగకుండా ఆ దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు నడవడానికి శక్తినివ్వాలని కోరుకుంటూ మంచిగా అన్ని ఏ ఇబ్బంది లేకుండా వంట కానీ ఏదైనా చేసుకుంటూ పోవాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ స్వామి. మాది సూర్యాపేట నుంచి మన గోవింద స్వాములు ఐదుగురు వచ్చారు. ఆ ఐదుగురు స్వామివారి సూర్యాపేట పాదం నుంచి శ్రీవారి పాదాల వరకు మన ఐదుగురు స్వాములు, మన గోవింద స్వాములు శ్రీవారి మెట్ల దగ్గరికి చాలా చక్కగా, నేను కారు తోలుకుంటూ వస్తున్న స్వామి, వాళ్ళు చక్కగా నడుచుకుంటూ వస్తున్నారు. చాలా ఉల్లాసంగా సంతోషంగా వాళ్ళు నడుస్తున్నారు. నేను ప్రతిరోజు ప్రతి నిమిషము వాళ్ళని అణువు అణువు నేను చూస్తూ ఉన్నా. స్వామి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుర్రు, ఏ వాహనం ఎట్లొస్తుంది అని ప్రతి ఒక్కటి అనుభవించి నేను చూస్తున్నాను. మన స్వాములు చాలా ఉల్లాసంగా ఫస్ట్ ఒక 10 నుంచి 15 కిలోమీటర్ల వరకు చాలా అంటే చాలా భయపడరు. నడుస్తామా నడవలేమా, కాళ్ళల్లో రాళ్ళు ముళ్ళు రప్పలు అలాంటి ఎన్నో రకాలుగా వాళ్ళకు ఆపదలు ఎదురైనాయి. అయినా కానీ వాళ్ళ సంకల్పం చాలా గట్టిది. వాళ్ళు శ్రీవారి పాదాల మెట్ల దగ్గరికి వాళ్ళు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.